Hello, welcome to my channel. వర్షాకాలం వచ్చేసింది, ఇంకందరూ గులాబీ మొక్కలు తెచ్చి పెట్టుకోండి. అసలు గులాబీ మొక్కలు ఎండిపోతా అంటే ఆ సమ్మర్లో చూడలేక చూసి కట్ చేసి ఏమేమో అయిపోయింది. చివరికి చెట్లన్నీ ఎండిపోయినాయి. ఎండాకాలం అంతా బాగున్నాయి. ఎప్పుడైతే ఇట్లా సీజన్ చేంజ్ అయిందో, అంటే ఒకటేసారి అంత ఎండల నుంచి ఇట్లా వర్షం గాలులు వచ్చేసరికి మొత్తం ఎండిపోయినాయి అన్నమాట. అందుకని మేము ఎప్పుడు తీసుకునే చోటుకే వచ్చినాము. అంటే ఇప్పుడు కాదులే, నేను ఎప్పుడో డిగ్రీలో ఉన్నప్పటి నుంచి కూడా ఎక్కువ గులాబీ మొక్కలు కొనేదాన్ని. అంటే మా అనంతపూర్లో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక అంకుల్ ఉన్నాడు అనమాట. ఆ అంకుల్ నన్ను గుర్తుపడతాడు ఎప్పుడు పోయినా, కొంచెం డిస్కౌంట్ కూడా ఇస్తాడు. అంటే తెలుసు కదా, చాలాసార్లు పోతాను కదా అట్లా. సో అది అది అప్పుడు ఉండేదన్నమాట. కానీ ఈ మధ్య కాలంలో వీళ్ళ దగ్గర తీసుకుంటున్నాము. వీళ్ళు మా అనంతపూర్లోనే ఇంకో సర్కిల్ బళ్ళారి బైపాస్ అని ఉంటుంది, అక్కడ వీళ్ళు రోడ్ సైడ్ పక్కన పెట్టుకొని అమ్ముతారు. అంటే క్వాలిటీ ఎక్కడున్నా, అంటే ఇప్పుడు రోడ్ సైడ్ అమ్మేనారని అవి క్వాలిటీ తక్కువ బాగరావు మొక్కలను అస్సలు అనుకోవద్దండి, చాలా బాగా వస్తాయి. నేను ఆల్రెడీ టూ త్రీ టైమ్స్ తీసుకున్నాను ఇక్కడ. అది కాక వన్ ఫిఫ్టీ రూపీస్ అయిన ఒక్క మొక్కని ఎయిటీ రూపీస్కే ఇస్తారనమాట. ఒకవేళ మీరు పోయినా మీకు కూడా తగ్గించుకుంటారు. ఇంకా మొక్కల క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. ఎన్ని పువ్వులు పూస్తాయో. ఒకవేళ మన ఛానల్ని ఫస్ట్ నుంచి చూసే వాళ్ళైతే పూసే ప్రతి పువ్వు మీరు ఎన్ని పువ్వులు చూసింటారు, అసలు ఒక్కొక్క చెట్టుకి ఎన్ని పువ్వులు పూసినాయి, ఒక్కొక్క చెట్టు అసలు ఎంత హైట్ అయ్యింది, చాలా ఒక ఫైవ్ ఫీట్ వరకు పెరిగింది. హెల్తీగా చాలా బాగుంటాయి అన్నమాట మొక్కలు. సో మీకు ఒకసారి చూపిద్దామని అయితే చూ చూపిస్తున్నాను. అంటే లాస్ట్ ఇయర్ కూడా ఇలానే ఇక్కడ నుంచే తీసుకొని వచ్చినాం కదా, సో ఈ ఇయర్ అయితే మళ్ళీ వచ్చినాము. అండ్ ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా అన్ని మన గార్డెన్లో కొత్త గులాబీ మొక్కలను అయితే నింపబోతున్నాం అనమాట. సో ఇంకా మీరైతే ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారో గులాబీ మొక్కల్ని కామెంట్ చేయండి. మేమైతే ఏదో మాకున్న నాలెడ్జ్ ప్రకారం కొన్ని మొక్కల్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాము. కాకపోతే మేము సెలెక్ట్ చేసుకొని అక్కడ పెట్టినాము ఒక మొక్కని, అది మాకు తెలియకోకుండా వేరే వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోయినారు. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే దాన్ని ఏరి కోరి తీసుకున్నాము. సరే, నా సోది వినడం కన్నా ఒక్కసారి ఇక్కడ మొక్కలు చూడండి. ఈ చామంతి మొక్కలు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. Pink, red, maroon, white, yellow. చామంతిలు ఉంటే చాలు, అంటే ప్రతి శుక్రవారం పూజకి సెట్ అన్నమాట. ఇంకా ఎందుకంటే అది ఒకటి ఒకటి రెండు పువ్వులు పోయేదు, చెట్టు నిండా పూస్తుంది. కానీ చూస్తాంటేనే ఆనందంగా ఉంది. ఛాన్స్ దొరికితే అన్ని మొక్కలు తీసుకొని పోవాలనిపిస్తుంది. కానీ ఏం చేస్తాం, మన ఇంటి దగ్గర ప్లేస్ లేదు. ఉన్న కొంచెం ప్లేస్లోనే ఇంట్లో వాళ్ళతో గొడవ పడి మరీ పెట్టుకున్నాను. మీకు చెప్తున్నాను కదా నేను, అంటే ఒక్క మొక్క అయినా రెండు మొక్కలైనా ఛాన్స్ దొరికితే ఖచ్చితంగా పెట్టుకోవాలా. ఇప్పుడు అందరూ వెయ్యి చెట్లు పెట్టిన వాళ్ళే గార్డెనర్స్ కాదు, వాళ్ళకంత స్పేస్ ఉంది, వాళ్ళకంత ఎంకరేజ్మెంట్ ఉంది, మనకు లేదు. పైగా ఇంకా తప్పదు, మనకు ప్లేస్ లేదు. అందుకే అనమాట నాకున్నంత వల్ల ఏదో కొన్ని మొక్కలు ఒక పది పదహైదు మొక్కలు అయితే పెట్టుకుంటాను అనమాట నేను. సో ఇక్కడైతే మేము అన్ని కలర్స్ తీసుకోవాలనుకుంటున్నాము, రెడ్ ఎల్లో అన్నీ. ఇంకా అయితే సెలెక్ట్ చేసుకోలేదు. అయినా నేను ఇంటికి వచ్చిన తర్వాత చూపిస్తా ఏమేమి కొన్నానో. అండ్ తర్వాత వెంటనే దీనిని మంచిగా నాటే వీడియోస్ కూడా వస్తాయి. యాక్చువల్లీ ఈ మల్టీ కలర్ చూసినారా, అది ఎంత బాగుందో. దాన్ని కొనాలనుకున్నాం కానీ కొనలేకపోయినాము. అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొందాంలే అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే సర్ప్రైజ్గా మా మమ్మీ కూడా ఒక మూడు మొక్కలు తెచ్చిచ్చింది. సో అవి లేకపోయినంటే ఇక్కడ కొనేవాళ్ళం ఇంకో మూడు నాలుగు మొక్కలు. బట్ ఇంకా అవి మమ్మీ మాకే తెలియకోకుండా సడన్గా తెచ్చిచ్చింది. ప్లస్ అవి మంచి క్రీపర్ టైప్ అనమాట, ఎక్కువ పూలు పూస్తాయి. సో కాబట్టి ఇవి హైబ్రిడ్ అయితే కొన్నే తీసుకోవాల్సి వచ్చింది. అండ్ ఒక్కసారి ఆ మొక్కల్ని చూడండి, నాకైతే ఇక్కడ నుంచి అసలు పోవాలని అనిపించదు. లాస్ట్ ఇయర్ కూడా అంతే, మాకు ఒక చామంతి మొక్క ప్లస్ ఒక కుంపటి కూడా ఫ్రీ ఇచ్చినారు వీళ్ళు. అంటే ఫ్రీ ఇస్తారు ప్లస్ డిస్కౌంట్ కూడా ఇస్తారు. అండ్ మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. వీళ్ళ దగ్గర అసలు ఉండవు, అంటే ఎట్లొచ్చిన స్టాక్ అట్లా వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకే నేను ఎప్పుడు పోయినా కూడా ఉండవు అనమాట. ముందుగానే రెండు మూడు సార్లు చెక్ చేసుకొని మొక్కలు వచ్చింటే ఫ్రెష్ మొక్కలు అప్పుడే తీసుకుంటాను. వీళ్ళ దగ్గర స్టాక్ అనేది ఉండదన్నమాట. ఎప్పుడు వచ్చినట్టు అట్లా కొనుక్కొని వెళ్ళిపోతా అంటారు. చిన్నదే జస్ట్ రోడ్ సైడ్ పెట్టుకున్నారు, కానీ చాలా క్వాలిటీ ఉంటాయి మొక్కలు. అన్ని మొక్కలు దొరుకుతాయి వీళ్ళ దగ్గర. సో ఒకసారి చూడండి మొత్తం ఎంత బాగుందో, ఎంత క్యూట్ ఉంది కదా. సో మా మమ్మీ అయితే ఇక్కడ చామంతి సెలెక్ట్ చేస్తుంది. యాక్చువల్లీ ఊరు నుంచి వైట్ చామంతిలు కొన్ని తీసుకొని వచ్చినాము. అవి ఒక మూడు మొక్కలు అయితే బాగా బతికినాయి. కానీ మా మమ్మీ ఎందుకో మళ్ళీ వైట్ వైట్ చామంతినే కావాలా అని తీసేసుకుంది. బట్ నెక్స్ట్ టైం అయినప్పుడు మాత్రం ఆ మిగిలిన కలర్స్ కూడా కొనాలని అనుకుంటున్నాము. యాక్చువల్లీ ఇంకొంచెం స్పేస్ని ఇంకొంచెం కుంపట్లని కొనుక్కొని అలాగే మట్టి దొరికినప్పుడు మిగిలిన చెట్లు కూడా తీసుకొని రావాలని అనుకున్నాను. ప్రస్తుతానికైతే చామంతిలలో ఒక వైట్ చామంతి ఒక ఎల్లో చామంతి అయితే తీసుకుందాము అని అనుకుంటున్నాను. చూద్దాం లాస్ట్ వరకు ఏమేమి తీసుకుంటానో. అండ్ మీకు చామంతి మొక్కలంటే ఇష్టమా? నిజంగా ఒక్క మొక్కన్నా పెట్టండి, చాలా పువ్వులు పూస్తాయి. And every Friday Saturday Monday పూజకైతే చాలా బాగుంటాయి అన్నమాట పూజ గదిలో. బయట స్మెల్ రాని పువ్వుల కన్నా ఇంట్లో ఒక్క పువ్వు పూసినా ఆ వాసన కానీ ఆ కళ కానీ వేరే అన్నమాట, చాలా బాగుంటుంది. సో మీకు ఏ కలర్ చామంతి నచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎవరైనా లైక్ కొట్టకపోతే ప్లీజ్ లైక్ కొట్టండి. అండ్ <clears throat> మీరు చాలామంది పెద్ద పెద్ద నర్సరీస్లో పోయి తెచ్చుకుంటా అంటారు, ఒక్కొక్క మొక్క త్రీ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టి. అంత కాస్ట్ ఏం అవసరం లేదు.
ఇక్కడ ఇట్లా రోడ్ సైడ్ కూడా మంచి మంచి ఫ్రెష్గా హెల్దీగా అండ్ రీజనబుల్ రేట్లోనే దొరుకుతాయి. అంటే ఇప్పుడు మనల్ని చెట్లు పెట్టుకొని ఇచ్చేదే ఎక్కువ, అట్లాంటిది ఎక్కువ కాస్ట్ అంటే అస్సలు పెట్టుకొనియరు. చూడండి మనకి ఇక్కడైతే ఇక్కడికి వచ్చినారంటే వీళ్ళు వన్ ఫిఫ్టీ రూపీస్ చెట్టుని ఇప్పుడు ఎక్కడైనా సరే ఒక పెద్ద హైబ్రిడ్ గులాబీ చెట్టు హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్ పక్కా. హండ్రెడ్ రూపీస్కి వస్తుందంటే నేను నమ్ముతా, కానీ ఎయిటీ రూపీస్కి ఇస్తారు వీళ్ళు. లిటరలీ ఒకవేళ మన వీడియో చూపించండి, ఒకవేళ ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే వాళ్ళు ఎయిటీ రూపీస్కి ఇస్తారు. ఇంకా మంచి మంచి మొక్కలు కూడా తీసిస్తారనమాట వాళ్ళు, అంటే మంచిగా హెల్పింగ్గా ఉంటారు. సో చూసారా ఇక్కడ ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు ఉన్నాయో, అసలు ఇవన్నీ తీసుకొని పోయి పెట్టుకోవాలనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి అసలు ఇంటికే రావాలని అనిపించలేదు, అంత పీస్, అసలు ఎంత బాగుందో మొక్కల్ని చూస్తానే ఉండాలనిపించింది. ఇంకా నేను పెద్ద పెద్ద నర్సరీస్ పోతే అసలు రానేమో, ఇంత చిన్న ఏరియాకే ఇంత చెప్తున్నాను. అయినా మీరైనా చూడండి మొక్కలన్నీ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈడంతే అనమాట, కొత్త స్టాక్ వచ్చినప్పుడల్లా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక వన్ వీక్లో అయిపోతుంది, ఎక్కువ రోజులు ఉండవు మొక్కలు. అందుకే ఎప్పుడన్నా కొనాలన్నా స్టాక్ వచ్చిన ఫస్ట్ రెండు మూడు రోజుల్లోనే కొనేసేయాల. లేదంటే కొన్ని మొక్కలు అనేటివి అవి సరిగ్గా అంటుకట్టకోకుండడం వల్ల, లేదంటే ఎండిపోవడం వల్ల అట్లా సరిగ్గా రావన్నమాట. మనం దాంట్లో తెలియక తీసుకొని పోతాం ఆ ఇంటికి, అవి కొన్ని రోజులకే ఎండిపోవడము, అదేదో మన తప్పు అంటే మనం సరిగ్గా చూసుకోలేదేమో, నీళ్ళు పోయలేదేమో, అందుకే ఎండిపోయిందేమో అని ఫీల్ అవుతాం అనమాట. అందుకే చూసుకొని హెల్దీ మొక్కలే తీసుకొని పోవాలా. ఇక్కడ చూడండి మా మమ్మీ చిన్న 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 <clears throat> white గులాబీలు అయితే చూపిస్తుంది. యాక్చువల్లీ ఇట్లాంటి క్రీపర్ ఆల్రెడీ తెచ్చేసింది మా మమ్మీ. నేను మొన్న ఒక వ్లాగ్ పెట్టినాను కదా, మా మమ్మీ సర్ సడన్ సర్ప్రైజ్గా ఒక మూడు గులాబీలు ఇచ్చింది అని. సో ఆ దాంట్లో ఒక వైట్ క్రీపర్ టైప్ అయితే ఉంది. అది క్రీపర్ అని అనలేము, దాన్ని క్రీపర్ లాగా పెంచచ్చు, చెట్టులాగా కూడా పెంచచ్చు. సో కాబట్టి ఫుల్లీ క్రీపర్ కాదు అది, సెమీ క్రీపర్ అనుకోండి. సో ఇక్కడ చూడండి మెరూన్ గులాబీలు ఎలా ఉన్నాయో. ఎవరన్నా సరే ప-, పక్క ఈ కలర్ గులాబీ తీసుకొని పోతారు, ఇది ఒక రూల్ అన్నట్టు. సో మీకు ఏ కలర్ గులాబీలు అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. మేము ఒక గులాబీ సెలెక్ట్ చేసుకున్నాము, అసలు అది ఎంత బాగుండిందో ఆ చెట్టు. కానీ ఏం చేస్తాం, మాకు తెలియకోకుండా వేరే వాళ్ళు దాన్ని కొనుక్కొని వెళ్ళిపోయినారు. ఆడ సెలెక్ట్ చేసి బయట పెట్టి మేము ఇక్కడ అన్ని గులాబీ చెట్లలో చూస్తా అంటే చాలా బాధ అనిపించింది. కానీ ఏం చేస్తాం ఇంకా. చూడండి ఎన్ని గులాబీలు ఉన్నాయో. ఇక్కడైతే చాలా అందంగా ఉంది కదా, చిన్న ఫోటోషూట్ చేసుకోవచ్చు, అంత క్యూట్గా ఉంది. ఇంకా అసలు కడియం సైడ్ అట్లా పోతే ఇంక అంతే, అటు నుంచి రాలేనేమో నేను. బేసికలీ నాకు ఇట్లా చెట్లని గ్రీనరీని చూస్తే అక్కడ నుంచి అసలు రాలని అనిపిదు అనమాట.
ఇంకా మా మమ్మీ అయితే అది తీసుకో ఇది తీసుకో అని ప్రతి మొక్కని చెక్ చేస్తుంది. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఇప్పుడు మనం హెల్దీ మొక్కలు తీసుకోకపోతే అవి ఇంటికి వచ్చిన తర్వాత ఎండిపోవడం అలా జరుగుతుంది. సో కాబట్టి కొంచెం నిదానమైన ఒక పది నిమిషాలు టైం తీసుకొని, అర్ధగంట అయినా సరే టైం తీసుకొని మంచి మంచి మొక్కలే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. సో అందుకే మా అమ్మ ఆడ పనిచేసే అక్కని పిలిచి ఫుల్ ఇది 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 అని అన్నీ అయితే తీపిస్తుంది. ఎల్లో గులాబీ కూడా ఒకటి తీసుకోవాలనుకుంటున్నాను. మీకు ఏదైనా ఫేవరెట్ కలర్ ఉంటే చెప్పండి, పక్కా తీసుకుందాము. ఇవి చూడండి కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. ఇవి ఆరెంజ్ కాదు, అలానే రెడ్ కాదు, కొంచెం వేరే టైప్ ఉన్నాయి. సన్సెట్ అయ్యే ముందు ఉంటుంది చూడు, ఆ కలర్ అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది కదా ఆ కలరు. సో తీసుకోవాలనుకున్నాము, ఏమో చూద్దాము. అంటే మొత్తం అన్ని గులాబీ చెట్లు తీసుకొని పోయినా ఆడ మట్టి లేదు, స్పేస్ లేదు కదా. సో అన్నీ తీసుకోవాలని ఆశ ఉన్నా కొన్నే సెలెక్ట్ చేసుకుంటున్నాము. అది కూడా చూసి చూసి హెల్తీ ప్లాంట్సే చూసుకుంటున్నాము. లిటరలీ అయితే ఇగో ఒక ఏడెనిమిది ఇక్కడ ఉండేటివన్నీ మేమే సెలెక్ట్ చేసుకున్నాము. అయినా ఇంటికి తీసుకొచ్చే వరకు గ్యారంటీ లేదు ఏవి తీసుకుంటామో ఏవి తీసేస్తామో. ఎందుకంటే ఈడ అన్నీ హెల్తీగా ఉన్నాయి, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలు. నిజానికైతే అన్నీ తీసుకోవాలనిపించింది. మొక్కలు పిచ్చి ఉండే వాళ్ళైతే ఈయన అసలు వదిలిపెట్టి రానే రాలేరనమాట. సో చూడండి మీరే ఎన్ని రకాల గులాబీలు ఉన్నాయో, అది కూడా మొత్తం హెల్దీయే. ఎలాగో అలాగా ఇంటికైతే వచ్చేసినాం అనమాట. కొన్ని మొక్కలు తీసేసుకొని ఏమేమి మొక్కలు తీసుకున్నానో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఇది బేబీ పింక్ మొక్క, ఒకసారి చూడండి ఎన్ని కొమ్మలు ఎన్ని పువ్వులు వచ్చినాయో. తీసుకుంటే ఇలా హెల్దీ మొక్కలే తీసుకోవాలా. అలాగే వైట్ చామంతి మొక్క ఒకటి తీసుకున్నాము, ఇంకా ఎల్లో చామంతి మొక్క కూడా ఒకటి తీసుకున్నాం అనమాట. కాకపోతే వచ్చేటప్పుడు ఎల్లో చామంతి మొక్కది ఒకటి ఇరిగిపోయింది కొమ్మ. సో సాడ్, మేము అనుకోలేదు ఇరిగిపోతుందని. మా మమ్మీకి సాటర్డే ఫ్రైడే పూజ చేయడానికి ఎల్లో వైట్ చామంతిలు కావాలా, అందుకే తీసుకుంది. అండ్ అలాగే ఇది ఆరెంజ్ ఫ్లవరు. యాక్చువల్లీ నేను అక్కడ చెప్తున్నాను కదా సన్సెట్ అని, అది తీసుకోలేకపోయినాము, నెక్స్ట్ టైం తీసుకొని వస్తాము. అలాగే ఎల్లో గులాబీ, ఇంకా మ్యాండేటరీ ఒకటి రెడ్ మెరూన్ రెడ్ గులాబీ తీసుకున్నాము. ఇంకొకటి ఏంటంటే ఇది వెరైటీ పింక్, రాణి పింక్ టైప్ ఉంటుంది. ఈ కలర్ గులాబీలు అయితే తీసుకున్నాము. అలాగే వైట్ గులాబీ చెట్టు కూడా తీసుకున్నాము. మొత్తం హెల్దీ ప్లాంట్స్ తీసుకున్నాం అనమాట. ఇవి ఇంకెట్లా పెరుగుతాయో చూడల్లా, మీరే చూస్తారు దీనిలోకి నేను ఎన్ని పువ్వులు పూయిస్తానో. సో టోటలీ మేము తీసుకున్న మొక్కలు అయితే ఇవన్నీ అన్నమాట. చూసినారు కదా మీరు కూడా అంతే. ఇంకా వర్షాకాలం వచ్చేసింది, ఒక్క మొక్కనైనా తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోండి. పూజకి పువ్వులు ఉంటాయి, అలాగే మొక్కలు పెంచిన సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching. Bye bye.